YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాగించిన సంక్షేమ పాలన దేశానికి ఆదర్శనీయమని గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు కొనియాడారు. నవరత్నాలతో పేదరికం లేని సమాజం కోసం ఆయన నిరంతరం శ్రమించారని అన్నారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజా సంక్షేమం ఎక్కడ ఆగలేదని గుర్తు చేశారు. శనివారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదినాన్ని పురస్కరించుకుని గుంటూరు సంపత్ నగర్లోని మేయర్ క్యాంపు కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ ని మనోహర్ నాయుడు కట్ చేసి నేతలతో ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు, పేద మహిళలకి మేయర్ దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ మేరకు మనోహర్ నాయుడు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో సాగించిన జనరంజక పాలన ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిందని చెప్పారు. ఆయన జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పండుగలా జరుపుకుంటున్నారని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో 20వ డివిజన్ YSRCP అధ్యక్షులు కంతేటి శ్యామ్ శేఖర్ శర్మ, షేక్ కాజా మొయిద్దీన్, ఫాతిమా నాగిరెడ్డి, పెల్లూరి వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ముందుగా ఆ జననేతకు హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఒక అత్యున్నతమైనటువంటి ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించి పేద ప్రజల యొక్క అవసరాలను తీర్చి బడుగు బలహీన వర్గాల మైనార్టీలకి, ఎస్సీలకి అండగా ఉన్నటువంటి నాయకుడు దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే జగనన్న రాజకీయ ప్రస్థానంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రవేశపెట్టేటువంటి సంక్షేమ పథకాలు జగనన్న ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు కొనసాగించినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా అంటే ఈ పార్టీ ఆ పార్టీ, ఆ కులం ఈ కులం, ఆ వర్గం ఈ వర్గం అనేది కూడా లేకుండా అర్హులైనటువంటి వారికి ప్రతి ఒక్కళ్ళకి కూడా వారి గడప దగ్గరికి సంక్షేమాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. మరి ఈరోజు జగనన్న పుట్టినరోజు, మరి ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈరోజు జగనన్న పుట్టినరోజు వేడుకలు చాలా గొప్పగా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
దానికి తోడు జగనన్న ఈ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు, ఆయన అందించినటువంటి సంక్షేమం, ఆయన చేసినటువంటి అభివృద్ధి ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా ఈరోజు మేమందరం కూడా స్పష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో దాంట్లో సుమారు 2.5 సంవత్సరాల పాటు కరోనా కష్టకాలంలో, కరోనా విలయతాండవం చేసినటువంటి పరిస్థితిలో కూడా ఇచ్చిన మాటను తూచా తప్పకుండా, ఒక్క అడుగు వెనక్కి వేయకుండా, మాట తప్పని మడమ తిప్పని నేతగా మరి సంక్షేమాన్ని ప్రతి ఒక్క గడప దగ్గరికి అందించినటువంటి మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాట ఇది అక్షర సత్యం, ఇది వాస్తవం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్లో ఈ గుంటూరు నగరంలోని అన్ని డివిజన్స్లో కూడా మరి పలు సేవా కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు, కేక్ కటింగ్లు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా మరి జరుగుతూ ఉన్నాయి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ఈ రాష్ట్ర